ఇంకో రెండు రోజుల్లో మన ఛానల్ని నేను నా చేతులతోనే స్వయంగా Delete చేసేద్దాం అనుకున్నాను. ఎందుకు Delete చేసేద్దాం అనుకుంటున్నానంటే నాకు విసుగొచ్చేసింది. నాకు విసుగొచ్చేసి నేను మా ఛానల్ని Delete చేసేద్దామని నిర్ణయించుకున్నాను. పొద్దున్న నేను సత్యవతిని అడిగాను, సత్యవతి ఇక నుంచి నేను యూట్యూబ్ వీడియోలు తీయను, తర్వాత యూట్యూబ్లో వీడియోలు పెట్టను, నేను పెట్టనంటున్నాను కాబట్టి ఛానల్ నీకు ఇచ్చేస్తాను, నువ్వు యూట్యూబ్లో వీడియోలు తీసుకుని యూట్యూబ్లో పెట్టుకుని యూట్యూబ్ రన్ చేసుకోగలదు అని నేను అడిగాను. సత్యవతి అందే, బాబోయ్ నాకు అసలు వీడియోలు తీయడం అంతగా కుదరదు, యూట్యూబ్లో పెడతాం కూడా నాకు సరిగ్గా రాదు, అసలు నాకు యూట్యూబ్ రన్ చేయడం కూడా నాకు సరిగ్గా తెలియదు అని చెప్పింది. ఇంకా సత్యవతి అలాగన్న తర్వాత ఇక నేను సరే ఇక నువ్వు తీయు నేను తీయనాక నాకు ఇంట్రెస్ట్ పోయింది, నాకు విసుగొచ్చేసింది, సరే నేను ఛానల్ Delete చేసేస్తున్నానని చెప్పాను. అసలు నేను పొద్దున్నే Delete చేసేద్దాం అనుకున్నాను, కానీ ఒక కారణం చేత ఆగాను. ఎందుకంటే ఇవాళ తారీఖు వచ్చేసి ఇరవై, మీ అందరికీ తెలుసు, నేను చాలాసార్లు చెప్పాను మీకు, యూట్యూబ్ నుంచి డబ్బులు ప్రతి నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు లోపు మనకి ఏదో ఒక రోజున వస్తాయని చెప్పాను కదా. ఇవాళ తారీఖు వచ్చేసి ఇరవై, రేపొద్దున్న ఇరవై ఒకటి. సరే ఇరవై ఒకటో తారీఖుని కానీ ఇరవై రెండో తారీఖుని కానీ మాకు యూట్యూబ్ నుంచి, అంటే ఇంకా రెండు రోజుల్లో రేపు కానీ ఎల్లుండి కానీ మాకు యూట్యూబ్ నుంచి అరవై వేలు వస్తాయి. ఆ అరవై వేలతోటి యాస్మినికి చెవులీలు కొందామని మొన్న చెప్పాను కదా నేను వీడియోలో మీకు. సరే ఇక ఇన్ని రోజులు ఎలాగా ఆగాం కదా, ఈ రెండు రోజులు ఆగితే అరవై వేలు వస్తాయి. ఆ అరవై వేలతోటి యాస్మినికి చెవులీలు అన్నా కొనొచ్చని నేను ఛానల్ని Delete చేస్తాం పొద్దున్న ఆపేసాను. లేకపోతే అసలు నేను పొద్దున్నే Delete చేసేద్దాం అనుకున్నాను. నేను ఈ వీడియోకి కామెంట్లు ఆపేస్తున్నాను. కామెంట్లు ఎందుకు ఆపేస్తున్నానంటే ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది మా మంచి కోరే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కామెంట్లు పెడతారు ఏమని అంటే, ABBULU కంగారు పడి నువ్వు ఛానల్ని Delete చేసుకోకమ్మా, యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులు జాగ్రత్తగా దాచి పిల్లల్ని బాగా చదివించు, పిల్లల భవిష్యత్తు బాగా తీర్చిదిద్దని చాలామంది కామెంట్లు పెడతారు. నేను ఆ కామెంట్లు చూశానంటే నా మనసు మారిపోద్ది. నా మనసు మారిపోయిందంటే నేను ఈ ఛానల్ని Delete చేయలేను. వాళ్ళు కామెంట్లు పెట్టకూడదంటే కామెంట్లు రాకూడదు, కామెంట్లు రాకూడదంటే కామెంట్లు మనం ఆపేయాలి. అందుకే నేను ఈ వీడియోకి కామెంట్లు ఆపేస్తున్నాను. మా ఛానల్కి వచ్చేసి ప్రతి నెల అరవై వేలు నుంచి డెబ్బై వేలు వరకు వస్తాయి. మా ఛానల్కి ఇన్ని డబ్బులు వస్తాయని చెప్తున్నాను కదా, ఇన్ని డబ్బులు వస్తున్నాయని తెలిసి కూడా నేను ఈ ఛానల్ని Delete చేసేస్తున్నానంటే నాకు ఎంత విసుగొచ్చేసి నేను ఈ ఛానల్ని Delete చేసేస్తున్నానో మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ నెల అరవై వేలు అని చెప్పాను కదా, వచ్చే నెలలో మళ్ళీ మాకు అరవై ఐదు వేలు రాబోతున్నాయి. అంటే మనకి ఏ నెల ఎంత వస్తాయో మనకు ముందే ఇంచుమించుగా తెలిసిపోద్ది, ఎస్టిమేటెడ్గా మనకు తెలిసిపోద్ది. ఇప్పుడు నాకు యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులు రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాయని చెప్తున్నాను కదా, ఆ డబ్బులు వచ్చేసి సెప్టెంబర్ నెలలో డబ్బులు, సెప్టెంబర్ నెల నెలలో డబ్బులు అక్టోబర్ నెలలో వస్తాయి. ప్రస్తుతానికి ఇప్పుడు అక్టోబర్ నెల జరుగుతుంది కదా, ఈ జరిగేటప్పుడు మనకి రోజుకి ఎన్ని డాలర్లు వస్తున్నాయో మనకి ఇక్కడ చూపించేద్ది అనమాట. అలాగా ఇవాళ తారీఖు వచ్చేసి ఇరవై కదా, ఈ నెల ఇంకా పదకొండు రోజులు ఉంది. ఇంకా పదకొండు రోజుల్లో ఎన్ని డాలర్స్ వస్తాయో నాకు అంచనా తెలుసు. ఇప్పటి వరకు ఏది ఈ అక్టోబర్ నెలలో ఈ ఇరవై రోజులకి నేను ఎంత సంపాదించింది అన్నది యూట్యూబ్ ద్వారా మనకు అక్కడ వైటీ స్టూడియోలో ఉంటుంది మనకి. అలాగే నేను ఈ నెల అంతా గడిచిపోతే మాకు దాదాపు అరవై ఐదు వేల రూపాయలు వస్తాయని నేను ఒక అంచనాకు వచ్చాను.
ఈ అరవై ఐదు వేల రూపాయలు పోతాయని తెలిసి కూడా నేను ఛానల్ని Delete చేసేస్తున్నాను అంటున్నానంటే నాకు ఎంత నాకెంత విసుగొచ్చేసి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను మీరు అర్థం చేసుకోండి. సరే, ఇక ఇదే మా లాస్ట్ వీడియో. ఇక నేను మన ఛానల్ అసలు వీడియోలు అన్నది పెట్టను నేను. ఇంకా నేను మా ఛానల్ ఎప్పుడు Delete చేస్తానంటే మాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చిన మరుక్షణం మా ఛానల్ని Delete అయితే చేసేస్తాను. సరే, ఇక ఇదే లాస్ట్ మీ అందరికీ కనిపించడం యూట్యూబ్లో.
పది ఇరవై.
ఆదిత్య రే, అది అదే పడిపోతున్నాను, అందుకనే నువ్వు చక్రాలు నేను తీనరా సపోర్ట్గా ఉంటాయని చెప్పాను. చక్రాలు లేకుండా తక్కువ సార్ అటు అటు ఎలా తొక్కు పడలేదులేండి. అలాగే రౌండ్ అయ్యి అక్కడికక్కడే తిప్పు, అక్కడికక్కడే తిప్పు, అలాగా తిప్పారుగా. చక్రాల సపోర్ట్ లేకపోయినా బాగా దొక్కుతున్నారా? నీ క్ర ఆదిత్య నీ కటింగ్ పని అయిపోయింది కదా. ఈరోజు దీపావళి కదా, ఆదిత్య నాన్న చిరాకేసుకొచ్చేస్తుంది కటింగ్ చేయించా అంటే కటింగ్ తీసుకొచ్చాను. ఆ సైకిల్ ఆ చక్రాలు తీసేయమంటున్నాడు. ఆదిత్య అన్నిటిలోనూ స్పీడే. యాస్మిని ఇంకా ఇది చక్రాల సపోర్ట్తోనే సైకిల్ దొక్కుతుంది. ఆదిత్య సపోర్ట్ చక్రాలు తీపిచ్చేసాడు. సరే, ఇంటికి వెళ్ళిపోతారా? రా, ఇంటికి వెళ్ళిపోతారా? నేను కూడా సేవింగ్ చేసుకుని వస్తాను, ఇంటికి నడిచేయండి.
నాకు పగులు నాకు పగులు కావాలి.
నడిచేయండి రా ఇంటికి. పప్పలు ఇంటికి వచ్చే కొంటాను లేవు. ఒరే ఇదిగో కాసేపు నాకు దీపావళి సామానం కొంటాను, మళ్ళీ అప్పుడు కొంటాను పప్పలు.
నువ్వు షేపింగ్ చేసుకున్నా కొను దేవుడు.
అలాగే అలాగే నడిచేయండి, ఇంటికి నడిచేయండి జాగ్రత్తగా. ఆ టర్నింగ్ ఆ టర్నింగ్ తిరిగితే మీకు ఏ అడ్డరో జాగ్రత్తగా వెళ్ళండి. యాస్మిన్ నడవరా, నడిచే నడిచేయండి. అది అలాగ ఆఫ్ చేయి. ఇదిగో తణుకు నుంచి లక్ష్మి గారు నిన్ను హాయ్ చెప్పమన్నారు, నువ్వంటే చాలా ఇష్టమంట. హాయ్ లక్ష్మి గారు అని చెప్పమ్మా.
హాయ్ లక్ష్మి గారు.
సరే, ఇంటికి వెళ్ళిపోతారా? సరే. ఆదిత్య ఆ నీడకు నాడు, ఈ నీడకురా. అలాగ ఆగు ఒకసారి, అలాగ ఆపు, అలాగ ఆపు ఒకసారి. ఇదిగో హాయ్ లక్ష్మి గారు అని.
హాయ్ లక్ష్మి గారు.
సరే, జాగ్రత్తగా వెళ్ళిపోండి, వెళ్ళండి వెళ్ళిపోండి. నేను సేవింగ్ చేసుకుని వస్తాను. ఇదిగో కొట్టుకాడ పదిహేను రూపాయలు ఉన్నాయి కదా, ఆ పదిహేను రూపాయలతో మీరు పప్పలు కొనుక్కోండి.